హెచ్ఎస్ సునీత మేడం గారు మరియు గౌరవ anganwadi teacher and V V V A O, గౌరవ ఈవీఎస్, మహిళా సంఘం తరఫున వచ్చినటువంటి సభ్యులందరికీ మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు మనం స్కూల్కి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం చేపట్టినటువంటి ఎన్రోల్మెంట్ కార్యక్రమం, అంటే బడికి సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించే కార్యక్రమాన్ని ఎవరు కూడా డ్రాప్అవుట్ బయట ఉండద్దు అన్నట్టు ఒక మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందు అందులో భాగంగా మనందరం కూడా ఇక్కడ సమావేశమై మన గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్లకుండా కానీ లేకపోతే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి మన స్కూల్కి రావడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళను మనం మోటివేట్ చేసి మన యొక్క పాఠశాలలో చేర్పించుకున్నటువంటి విధంగా మనం అందరం కూడా ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరి యొక్క వివరాలు సేకరించి మాకు ఇవ్వాల్సిందిగా పిఎస్హెచ్ఎం మేడం గారిని మరియు anganwadi టీచర్స్ అందరిని కూడా జెడ్పిహెచ్ఎస్ మెట్పల్లి తరఫున కోరుతున్నాం. ఎందుకంటే మీ నుంచి వస్తేనే ఇక్కడ స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి మేము స్వతహాగా తయారు చేయలేం కాబట్టి మీరందరూ కూడా ప్రధానంగా సహకరించినట్లయితే ఈ యొక్క మన యొక్క పాఠశాలను గట్టిగా బలోపేతం చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి అందరు కూడా ఈ సమావేశానికి హాజరైనందుకు కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ, అదేవిధంగా స్ట్రెంత్ పెంచే కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రధాన భూమిక పోషించాలని మరోసారి కోరుకుంటూ thank you.